కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం సుంకరపాలెం ద్రాక్షారామానికి వెళ్లే రహదారిని పంచాయతీ అనుమతులు లేకుండా ఇష్టారాజ్యంగా త్రవ్వి మంచినీటి పైపులను అమర్చే పనుల్లో పడ్డ లాడ్జీ యజమానులు ఎటువంటి అనుమతులు లేకుండా పుట్టగొడుగుల్లా వెలుస్తున్న లాడ్జీలను కనీసం అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదంటూ పలువురు బహిరంగంగానే చెప్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి లాడ్జీలను పూర్తిగా పరిశీలించి ప్రభుత్వ అనుమతులకు తగినట్టుగా ఉన్నాయా లేవా అనేది పరిశీలించి అధికారులు తగు చర్యలు తీసుకుంటారని కోరుతున్నారు. అక్రమార్కులపైన పంచాయతీ కార్యదర్శిని వివరణ కోరగా పరిశీలించి అనుమతులు లేకుండా వేసిన కుళాయిలను తొలగిస్తాము అంటూ వివరణ ఇచ్చారు. లాడ్జీ యాజమాన్యం వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పైప్ లైన్ వేసుకుంటకు సుంకరపాలెం సర్పంచ్ 20,000 తీసుకుని అనుమతి ఇచ్చినట్లుగా బహిరంగంగానే తెలపడంతో పబ్లిక్ అవాక్కయ్యారు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం సుంకరపాలెం ద్రాక్షారామానికి వెళ్లే రహదారిని పంచాయతీ అనుమతులు లేకుండా ఇష్టారాజ్యంగా త్రవ్వి మంచినీటి పైపులను అమర్చే పనుల్లో పడ్డ లాడ్జీ యజమానులు ఎటువంటి అనుమతులు లేకుండా పుట్టగొడుగుల్లా వెలుస్తున్న లాడ్జీలను కనీసం అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదంటూ పలువురు బహిరంగంగానే చెప్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి లాడ్జీలను పూర్తిగా పరిశీలించి ప్రభుత్వ అనుమతులకు తగినట్టుగా ఉన్నాయా లేవా అనేది పరిశీలించి అధికారులు తగు చర్యలు తీసుకుంటారని కోరుతున్నారు. అక్రమార్కులపైన పంచాయతీ కార్యదర్శిని వివరణ కోరగా పరిశీలించి అనుమతులు లేకుండా వేసిన కుళాయిలను తొలగిస్తాము అంటూ వివరణ ఇచ్చారు. లాడ్జీ యాజమాన్యం వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పైప్ లైన్ వేసుకుంటకు సుంకరపాలెం సర్పంచ్ 20,000 తీసుకుని అనుమతి ఇచ్చినట్లుగా బహిరంగంగానే తెలపడంతో పబ్లిక్ అవాక్కయ్యారు.
అది ఎవరిది? ప్రభుత్వ స్థలం అది.
ఇది నిండితే రోడ్డు మీద వస్తుంది.
అలా కాదండి, ఇప్పుడు ఇది ఎక్కడికి వెళ్తుంది?
అలా కాదు,
అదిగో
అమ్మా,
మేడం గారు, మా ఇక్కడ ఉన్నట్టు తెలియకుండా మీరే చూడాలా?
చెప్పి వినండి, 6,500 రూపాయలు ఇచ్చారని ఆవిడ చెప్పారు.
బిల్లు కట్టామండి. అది కుళాకండి, కుళాకి ఉంటుందండి.
తీర్మానం తీయించి లైన్గా లాగేద్దాం.
ఆఫీసులో కట్టుంటారు.
సెక్రటరీ గారు పర్మిషన్ వాళ్ళు పర్మిషన్ ఎప్పుడు ఇచ్చారు సార్ చెప్పండి?
ఇప్పుడు కాదు సార్ ఇది.
ప్రాబ్లం లేదు మీది.
6,000 3 నెలల నుంచి 6,500.
సార్ పంచాయతీలో ఎవరికి ఇచ్చారు మీరు? మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు?
ఆవిడ అలా వాడాలని నేను మామూలు.
మీరు వాళ్ళ అబ్బాయిని చెప్తున్నారండి. ఆవిడే వాళ్ళ అబ్బాయిని కదా మీరు.
నేను అబ్బాయిని కాదండి, అల్లుడిని అవుతాను.
తప్పులేదు చెప్పండి సార్. మీది మీకు చెప్తేనే తెలియదు. మీరు నిర్దోష అవుతారు.
ఏంటి?
దేని నిమిత్తం అమ్మా? దేని?
మా సుంకరపాలెం గ్రామంలో R&B road, Draksharamam Yanam రోడ్లో, ద్రాక్షారామ యానం రోడ్లో అక్రమంగా పైప్ లైన్ వేసి, పైప్ లైన్ పట్టపగలు పైప్ లైన్ రోడ్డు బట్టలు కొట్టి, R&B road Draksharamam Yanam road బద్దలు కొట్టి, ఏ పర్మిషన్ లేకుండా బద్దలు కొట్టి, ఏ పర్మిషన్ లేకుండా కుళాయి కనెక్షన్ పెట్టుకున్నారు.
RMB road, RMB road ఏ పర్మిషన్ లేకుండా.
అటువంటి వారు పెట్టుకుని మేము వచ్చి అడిగినా మమ్మల్ని లెక్క చేయకుండా మేము పంచాయతీకి పర్మిషన్ ఇచ్చుకొని అడిగిన వాళ్ళందరినీ కూడా మేము పంచాయతీకి పర్మిషన్ ఇస్తున్నాం, మేము పంచాయతీకి పర్మిషన్ ఇస్తున్నాం అని చెప్తూ ఇలా తప్పుడు పని చేస్తున్నారు. ప్రతిరోజు మన సుంకరపాలెం బైపాస్లో ఉన్నటువంటి ప్రతి వారు కూడా మాకు నీళ్ళు రావట్లేదు, మాకు నీళ్ళు రావట్లేదు అని ఇబ్బంది పడిపోతున్నారు. కానీ ఇలాగ దొంగ కనెక్షన్ వేసిన వాడిని అర్జెంటుగా మీరు శిక్షించి వాళ్ళని తగిన చర్య తీసుకుని న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇలాగే సెక్రటరీ గారిని కూడా తీసుకొచ్చి మేము మా సెక్రటరీ గారిని మా సెక్రటరీ గారిని, మహిళా పోలీసు వారి గారిని తీసుకొచ్చి మేము దగ్గర పెట్టుకుని ఈ పైప్ లైన్ మేమే స్వయంగా లాగేసి, మేమే స్వయంగా కప్పెట్టి ప్రజలకి నీరు అందట్లేదని ప్రజలకు నీరు అందించడం కోసం మేము చాలా ఈ స్వచ్ఛ సేవా కార్యక్రమంలో ఒక భాగంగా తీసుకుని దీన్ని ఈ వేళ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది.
ఇక్కడ ఒక కుళాయికి ఎటువంటి పర్మిషన్ తీసుకోకుండా, అలాగే ఈ యానం సుంకరపాలెం బైపాస్ జంక్షన్ నుంచి సుంకరపాలెం చెక్ పోస్ట్ వరకు చాలా చాలా దారుణంగా ఉంది రోడ్డు. ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. వాటర్ నిలబడిపోయి చాలా పెద్ద పెద్ద గుంతలు పడి ఎన్నో ప్రమాదాలు జరుగుతుంటే ఆ రోడ్డుని ఇవాళ అక్రమంగా తవ్వేసి కుళాయి మరి ఇటువైపు నుంచి అక్రమ కుళాయికి కనెక్షన్ తీసుకోకుండా అక్రమ కుళాయి కనెక్షన్ లాగేసుకున్నారు. అలాగే మరి ఎటువంటి పర్మిషన్ లేకుండా, మరి R&B రోడ్డుని దారుణంగా మరి పాడు చేసి వీళ్ళ కుళాయి లాగే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయం మా దృష్టికి తెలియగానే మరి మేమంతా కలిసి మరి మా పంచాయతీ అధికారి కార్యదర్శి మరి సెక్రటరీ గారిని పిలిచి మరి ఆవిడ తీసుకుని ఇక్కడికి వచ్చి ఈ అక్రమ కుళాయిని మహిళ అలాగే మళ్ళీ మహిళా పోలీసు వారిని మరి వారిద్దరిని కూడా తీసుకుని వచ్చి గ్రామ పెద్దల్ని అలాగే మరి పంచాయతీ సిబ్బందిని అందరినీ తీసుకుని వచ్చి మరి ఇక్కడ ఈ యొక్క అక్రమ కుళాయిని ఆపి అలాగే రోడ్డు తవ్వటాన్ని కూడా ఆపించి మరి మేము ఈ యొక్క మరి దీన్ని కంప్లైంట్ చేస్తున్నాము.
మహిళా పోలీసు గ్రామ పెద్దలు,
మరి దీన్ని ఈ రోడ్డు కూడా అర్జెంటుగా మరి దీన్ని మరి సిమెంట్ పెక్కతోటి దీన్ని పోడ్చకపోతే ఇది ఇంకా పెద్ద పెద్ద గొయ్యి అయిపోయి చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. దీన్ని ఖచ్చితంగా మరి సిమెంట్ తోటి మరి పిక్కతోటి మరి స్ట్రాంగ్గా దీన్ని పోడ్చవలసిన అవసరం ఉంది. అలాగే ఇటువంటి అక్రమాలకు ఇంకా పాల్పడకూడదని మరి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము అధికారులు కోరుతున్నాం.
అక్రమంగా వేశారని మాకు కంప్లైంట్ వచ్చింది. దీని మీద తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
ఏ విధంగా పర్మిషన్ ఇవ్వలేదు కదా మేడం గారు మీరు? ఇప్పుడు యాక్షన్ ఏం తీసుకున్నారండి ఆవిడ ఆయన మీద?
అంటే ఆర్ఎండ్బి వాళ్ళకి తెలియజేయాలండి రోడ్డు గురించి. రోడ్డు వితౌట్ పర్మిషన్ బ్రేక్ చేశారు కదా, వాళ్ళ కంప్లైంట్ అదే వాళ్ళు చెప్తే ఇస్తాం. ఇదైతే నేను వాళ్ళతో తీయించాం. అందరూ కలిసి పెద్దలందరూ కలిసి.
దాన్ని.